వైసీపీలో చేరికలు కొనసాగుతున్నాయి. మేము సిద్ధం బస్సు యాత్రలో భాగంగా పెందుర్తి నియోజకవర్గం చిన్నైపాలెం నైట్ హాల్ట్ పాయింట్ దగ్గర విశాఖ సౌత్ నియోజకవర్గానికి చెందిన జనసేన కీలక నేతలు సీఎం జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. జనసేన సీనియర్ నేత గంపల గిరిధర్, శ్రీజ, ధనుష్తో పాటుగా మరో సీనియర్ నేత ఎన్ శ్రీనివాస్ వైసీపీలో జాయిన్ అయ్యారు. వీరందరికీ సీఎం జగన్ పార్టీ కండువా కప్పి వైసీపీలోకి ఆహ్వానించారు. రెండు వేల పంతొమ్మిదిలో జనసేన నుంచి విశాఖ సౌత్ అభ్యర్థిగా పోటీ చేశారు గంపల గిరిధర్. భీమిలి నియోజకవర్గం నుంచి జనసేన నేత విద్యావేత్త అలీవర్ రాయ్, విశాఖకు చెందిన tdp సీనియర్ నేతలు కూడా వైసీపీలో చేరారు. Shankar foundation executive trust Krishnakumar, T D P Visakha జిల్లా మాజీ అధ్యక్షురాలు ఉడా మాజీ డైరెక్టర్ భారతీ జగన్ సమక్షంలో వైసీపీలో చేరారు. వీరితో పాటు tdp యువజన విభాగం నేతలు చరణ్, సందీప్, కిరణ్మయి దాసులకు పార్టీ కండువా కప్పి వైసీపీలోకి సాదరంగా ఆహ్వానించారు.
కాదు, ఈ గవర్నెన్స్ సిస్టంలో ఒక వినూత్నమైన మార్పు తీసుకొచ్చిన ఏకైక ముఖ్యమంత్రి. గ్రామంలో ఏ ఒక్క లబ్ధిదారుడు మిగిలి ఉండిపోకూడదని ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం తీసుకున్న ఏకైక ముఖ్యమంత్రి మన జగన్ గారు. ప్రజల కోసమే ఈవేళ ఎంత మండు టెండలలో ప్రజా అభిమానాన్ని చూరగొనాలని, నేను చేసిన మంచిని స్వీకరించాలని, మన కళ్ళలో ఆనందం చూడాలని మన ముందుకు విచ్చేయుచున్న మన గౌరవ రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి, మీకు మంచి జరిగి ఉంటేనే నాకు ఓటేయండి. జై జగన్, జై జగన్. దమ్మున్న ఏకైక వ్యక్తి, దమ్మున్న ఏకైక వ్యక్తి జై జగన్. మా అందరికీ ధైర్యం నువ్వే జగన్ అన్నా. మా జై జగన్. దమ్మున్న ఏకైక నాయకుడు, దమ్మున్న ఏకైక నాయకుడు. దమ్ము.
రెండు నిమిషాలు, రెండు నిమిషాలు అప్పరాజు ఆపు శ్రీరామ్ గారు వద్దాం.
నేను ఇదే ట్రాఫిక్లో ఉన్నాను బస్సులో. ట్రాఫిక్లో ఉన్నాను సార్. సీఎం గారు వచ్చి సీఎం గారు మీటింగ్ పెట్టాను. మిరపకాయ మిరపకాయ లోడు బండి లోడు బండి ఆగిపోయింది. పిల్లగాడు పిల్లగాడి సబ్బవరం వచ్చాను. మిరపకాయలు మధ్యాహ్నం చేసి జాగ్రత్తలు వెళ్దామని. ఏ పిల్లగాళ్ళు మీటింగ్ పెట్టారు.
మా ధైర్యం నువ్వే జగనన్న, మా ధైర్యం నువ్వే, నువ్వే మా ధైర్యం, నువ్వే.